మన దేవుడు సదాకాలం ఉన్న దేవుడు, సదాకాలం ఉన్న దేవుడు. ఓ 9 రోజుల నుండి అది తీసుకొచ్చేట ఎన్ని మేకప్లు చేస్తారు, ఎంత ఊరేగింపు చేస్తారు, తీసుకెళ్ళేటాడు ఊరేగింపు చేస్తారు. అది మొలగపోతే కుమ్మేస్తారు, కాలుతోని పొక్కిలేనితో కుమ్మేస్తుంటారు. 4 రోజుల నుండి పారిపోయే దేవుడు కాదు మన దేవుడు. నువ్వు ఈ భూమి మీద సృష్టించబడింది, భూమి మీద పడింది మొదలుకొని మళ్ళీ ఈ భూమిని విడిచిపెట్టి ఆయన పిలిచినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళిపోయేటంత వరకు సదాకాలం ఈ భూమి ఆకాశం ఉన్నంత వరకు ఉన్న దేవుడు మన ప్రభు అనేసి క్రీస్తు. Glory to the God. Amen, amen. 4 రోజుల నుండి 9 రోజుల నుండి దేవుడిగా చెప్పుకొని తీసుకెళ్లి పాతి పెట్టేసి ఆ దేవుళ్ళు దేవుళ్ళు కాదండి. మనకెవరు దేవుడు అంటే సదాకాలం ఉండే దేవుడు మనకు కావాలి. సదాకాలం నీతో నాతో ఉన్న దేవుడు కావాలి. అలా ఉన్నవారు ఎవరైనా ఉన్నారంటే ఆకాశం, భూమి, గాలి, నీరు, సూర్య, చంద్ర నక్షత్రాలు, పంచభూతాలు సృష్టించి యావత్ మానవాళి సృష్టించి మానవాళి పోషిస్తూ సకల జీవరాశులు సృష్టించి సర్వ జీవరాశులు పోషిస్తున్న ప్రియ పరలోక తండ్రి అయిన ప్రభు అనేసి క్రీస్తు ఒక్కడే ఈ భూమి మీద సదాకాలం ఉన్నవాడు.